Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు ఉద్యోగం విలువ. రంగరాజుకు తల్లిదండ్రులు చిన్నప్పుడే పోయారు. ఒక్కగానొక్క తమ్ముడు రామరాజుకు ఆ లోటు తెలియకుండా ఎంతో ప్రేమగా పెంచాడు. తను ఎలాగో కష్టపడి చదివి తమ్ముణ్ణి కూడా చదివించాడు. రంగరాజుకు త్వరలోనే దీవాణంలో మంచి ఉద్యోగం దొరికింది. అప్పటికింకా రామరాజు చదువుకుంటున్నాడు. రంగరాజుకు దీవాణంలోని మరొక ఉద్యోగి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. మరికొన్నాళ్లకు రామరాజు చదువు పూర్తయింది. రంగరాజు తనకు తెలిసిన వాళ్ల ద్వారా అతడికి దీవాణంలో ఒక చిన్న ఉద్యోగం ఇప్పించాడు. అయితే మూడో నాటికే రామరాజు ఆ ఉద్యోగం కాస్త వదులుకొని వచ్చేశాడు. రంగరాజు ఆశ్చర్యపడి, ఎందుకు వదిలేశావు? మీ యజమాని ఏమైనా అన్నాడా అని అడిగాడు. రామరాజు చిరాకు పడుతూ, ఆ యజమానికి బొత్తిగా మర్యాద లేదు. నాకు ఇచ్చిన ఉద్యోగం ఒకటి, చేయించుకునే పనులు మరొకటిగా ఉన్నాయి. నేను ఆ ఉద్యోగం చెయ్యను అన్నాడు. రంగరాజు అప్పటికి సరే అని ఊరుకొని తరువాత తమ్ముడికి మరొక చోట ఉద్యోగం వేయించాడు. రామరాజు దీనిని కూడా మూడో నాటికి ఉద్వాసన చెప్పేశాడు. ఈసారి గట్టిగా కోపగించుకున్న అన్నతో రామరాజు, నా పై అధికారి ప్రతి చిన్నదానికి నన్ను బాధ పెట్టేస్తున్నాడు. అస్తమానం తీసేస్తాను అంటూ బెదిరిస్తున్నాడు. నువ్వు ఉద్యోగం తీసేసేదేమిటని నేనే మానేశాను అన్నాడు. ప్రతి ఉద్యోగానికి ఇలా ఏవేవో కారణాలు చెప్పి మానేస్తూ ఉంటే నీకోసం ఎక్కడని ఉద్యోగాలు చూసేది? ఈసారి ఉద్యోగంలో ఎన్ని సాధక బాధకాలు ఉన్నా మానేసి రాకు. కష్టంగా ఉంటే నాకు వచ్చి చెప్పు. ఆ సమస్యలు ఏవో నేను పరిష్కరిస్తాను అని గట్టిగా హెచ్చరించాడు రంగరాజు. రామరాజు అన్న చెప్పిందంతా మౌనంగా విన్నాడు. ఒక వారం తర్వాత రంగరాజు తమ్ముణ్ణి వెంటపెట్టుకొని దీవాణానికి వెళ్ళాడు. అతడు తమ్ముడి కోసం సంపాదించిన ఉద్యోగంలో దగ్గరుండి చేర్పించి చెప్పవలసిన జాగ్రత్తలు మరొకసారి చెప్పి వచ్చేశాడు. నాలుగు రోజులు గడిచాక రామరాజు అన్నతో, ఈ ఉద్యోగం అసలే చెయ్యలేను. నన్ను మరీ పసిపిల్లవాడి కింద కట్టి మాట్లాడేస్తున్నారు పై అధికారులు. నేను చేసే పని వాళ్లకు ఏమాత్రం తృప్తికరంగా లేదు అన్నాడు.
రంగరాజు వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, అయితే ఉద్యోగం వదిలేసి వచ్చావా అని అడిగాడు. ఇంకా లేదు, వదిలేసే ముందు నీకు చెప్పమన్నావు కదా అన్నాడు రామరాజు. సరే, ఇంతకు ఏం చేయాలనుకుంటున్నావు అన్నాడు రంగరాజు. మాటలు పడుతూ ఉద్యోగంలో ఉండి నా ఆత్మాభిమానం చంపుకోలేను అన్నాడు రామరాజు. అలా అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని రంగరాజు ఊరుకున్నాడు. ఇది జరిగిన నాలుగు రోజుల తరువాత రంగరాజు విచారంగా ముఖం పెట్టుకొని ఇల్లు చేరాడు. ఏమైంది, అలా ఉన్నావేం అంటూ భార్య, తమ్ముడు రంగరాజును ఆత్రంగా అడిగారు. నా ఉద్యోగం పోయింది అన్నాడు రంగరాజు. అదేమిటి, ఎంతో కాలంగా చేస్తున్నావు గదా అంటూ రామరాజు ఆశ్చర్యపోయాడు. అందువల్లనే మరింత విచారంగా ఉంది. మరొక ఉద్యోగం ఎక్కడా దొరికేలా కూడా లేదు అన్నాడు రంగరాజు. క్రమంగా కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు ప్రారంభం అయ్యాయి. రోజులు గడవటం కష్టమైపోతుంది. తిండికి ముఖం వాచే పరిస్థితి ఎదురైంది. రామరాజు బుద్ధి ఎరిగి పస్తులు ఉండి ఎరగడు. రంగరాజు ఇన్నాళ్లుగా తమ్ముడికి ఏ లోటు రానివ్వలేదు. రామరాజు తనకు దొరికిన ఉద్యోగాలను చేజేతులా వదులుకున్నందుకు విచారించసాగాడు. తనకైనా ఉద్యోగం ఉంటే కుటుంబం ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనేది కాదు. ఇప్పుడు తను చెయ్యాలనుకున్న ఉద్యోగం ఇచ్చే నాదుడు లేడు. ఇంతకాలంగా అన్న అండ చూసుకునే తనకు దీవాణంలో వచ్చిన ఉద్యోగాల పట్ల ఏహ్యభావం కనబరిచాడు. ఇప్పుడు కూలీ పనులకు వెళ్ళి అయినా సరే కుటుంబ పోషణకు ఏ ఎంతో కొంత సంపాదించాలి. రామరాజు తన నిర్ణయం గురించి చెప్పగానే తమ్ముడిలో వచ్చిన మార్పుకు సంతోషించి రంగరాజు, దీవాణంలో నువ్వు వదిలి వచ్చిన ఉద్యోగం ఇంకా ఖాళీగానే ఉందేమో, ముందు ఒకసారి పోయి విచారించిరా అన్నాడు. రామరాజు కళ్ళనీళ్ల పర్యంతమై పోతూ, ఆనాడు పైవాళ్లతో గొడవలు పడి మానుకున్న ఉద్యోగాన్ని ఇంకా నాకోసం అలాగే అట్టే పెడతారా, ఏ అదృష్టవంతుడికో ఇచ్చేసి ఉంటారు అన్నాడు. అయినా తెలుసుకోవటం మంచిది కదా అని రంగరాజు తమ్ముణ్ణి దీవాణానికి పంపాడు. ఆ ఉద్యోగం ఇంకా ఖాళీగానే ఉంది. పైగా పై అధికారి ముందు కోపగించుకున్న రామరాజు కాళ్ల వేళ్ల పడటంతో అతన్ని తిరిగి పనిలో చేర్చుకోవటానికి అంగీకరించాడు.
రామరాజుకు జీవితంలో మొట్టమొదటిసారిగా ఉద్యోగానికి ఉన్న విలువ తెలిసి వచ్చింది. అతడు తనకు ఉద్యోగం దొరికింది అన్న వార్త అన్నకు మహా సంతోషంగా చెప్పాడు. మర్నాడు అన్న కూడా మంచి దుస్తులు వేసుకొని దీవాణానికి బయలుదేరటం చూసి రంగరాజు, నీక్కూడా మళ్ళీ ఉద్యోగం దొరికిందా ఏం అని అడిగాడు ఆశ్చర్యపోతూ. రంగరాజు నవ్వి, నా ఉద్యోగం అసలు పోవటం అంటూ జరగలేదు. నాకు చేసే ఉద్యోగం మీద గౌరవంతో పాటు శ్రద్ధాసక్తులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు నన్నెందుకు తీసేస్తారు? నీకు నువ్వు చేసే పని మీద చిన్న చూపు, నిర్లక్ష్యం ఏర్పడ్డాయి. అందుకే చేరిన ప్రతి ఉద్యోగానికి ఏదో ఒక వంక పెట్టి వదులుకుంటూ వచ్చావు. నిన్నటి వరకు మనం ఇంట్లో అనుభవించిన గడ్డు పరిస్థితులు నేను కావాలని కల్పించినవే. నీపై అధికారికి ముందే చెప్పి నీ ఉద్యోగం మరొకరికి పోకుండా ఏర్పాటు చేశాను అన్నాడు. రామరాజు తాను ఇంతకాలంగా చేసిన అవివేకపు పనులకు కూడా చాలా సిగ్గుపడ్డాడు. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.